Hi guys, welcome to the All Rounder videos channel. Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. పదండి గైస్, ఇది మా ఊర్లో కూడా అనమాట. చూపించా కదా ఈరోజు కార్తీక పౌర్ణమని. నేను మా ఫ్రెండ్స్ అందరూ వచ్చాం ఇక్కడికి చూద్దామని. మా ఫ్రెండ్స్ నేను రానన్న కూడా తీసుకు పాదం పారాయం కాదు కానీ నడిచేయండి గైస్. ఇక్కడ దీపారాధన చేస్తున్నారనమాట గుడికాడ. చూడండి గైస్, గజస్తంభం ఎంత పెద్దగా ఉందో చూడండి గైస్. అందరు దీపాలు పెడుతున్నారు అనమాట. ఇక్కడ చాలా మంది వస్తారు. కులము మతము అనేది భేదం ఇక్కడ లేకుండా చాలా మంచిగా జరుపుకుంటారు అన్నమాట. ఏ ఏ హిందూ పండగ అయినా చేస్తారు. చూడండి గైస్, ఇక్కడ కూడా దీపారాధన చేస్తాడు ఈ సైడ్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Channel కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ గైస్, ఇక్కడైతే అన్నాలు తింటున్నారు అన్నమాట. అండ్ ఇక్కడ అన్నాలు తింటున్నారు. అండ్ గైస్, ఇక్కడ మళ్ళీ దీపాలు వదులుతున్నారు అనమాట కోనేరులో. చూడండి గైస్, ఇక్కడ రష్ అట్టుందో, బండ్లు చూడండి అసలు నిండిపోయాయి ఇక్కడైతే గుడికాడ. చూడండి గైస్, కార్లు బండ్లు ఎన్ని ఉన్నాయో. చూడండి గైస్, లైటింగ్ ఎట్టుందో. చూడండి గైస్, చంద్రుడు కూడా వచ్చేసాడు ఇటువైనకి. ఇక్కడ చూడండి గైస్, దీపాలు అందరూ వదిలారు అన్నమాట దాంట్లోకి. ఉంటా మరి, ఓకే బాయ్.